Hi friends, welcome to Mydreamsworld. రాధాతో మాట్లాడి కైలాష్ పైకి వచ్చాడు. కైలాష్ పైకి వచ్చేటప్పటికి వేద రూమ్లో నడవడానికి ప్రయత్నిస్తోంది. అది చూసి కైలాష్ అన్నాడు, అరే ఒక పది నిమిషాలు ఆగొచ్చు కదా, వారిని పంపించి వచ్చే లోపే తొందర. కైలాష్ మాట వినపడడంతో వెనక్కి తిరిగి చూసింది వేద. అదేం లేదు, కాలి నొప్పి తగ్గింది, అందుకే ఒకసారి చూస్తున్నా నడవడానికి వస్తోందా లేదా అని. ఎలా ఉంది ఇప్పుడు? నడుస్తుంటే కాలి నొప్పి తెలుస్తోందా? లేదు, అంతగా తెలియట్లేదు, పర్వాలేదు, నడవగలుగుతున్నా. సరే, కాలుని ఎక్కువగా శ్రమ పెట్టకు, కొంచెంసేపు నడిచి రెస్ట్ తీసుకో. రాత్రికి డిన్నర్ తినేసి ట్యాబ్లెట్స్ వేసుకుని పడుకున్నావంటే రేపు పొద్దున్న కల్లా జ్వరం తగ్గిపోతుంది. ఆ ఇంకో విషయం, రేపు కూడా ఆఫీస్కి లీవ్ పెట్టి రెస్ట్ తీసుకో, ఎల్లుండి వరకు నీరసం తగ్గిపోతుంది. అలాగే రాత్రి డిన్నర్లోకి ఇవాళ కూడా లైట్ ఫుడ్ తీసుకుందు కానీ రాత్రికి అమ్మ వాళ్ళు వచ్చేస్తారు, అమ్మకి చెప్తాను. ఆహా వద్దు. వేదా, మళ్ళీ మొదటికి వచ్చావా? అది కాదు, అసలే ఆంటీ వాళ్ళు తిరిగి తిరిగి చాలా అలసట మీద వస్తారు, అప్పుడు మళ్ళీ వాళ్ళని కష్టపెట్టడం ఎందుకు? ఎలాగో మధ్యాహ్నం వదిన చేసిన అన్నం రసం అలాగే ఉన్నాయి, నాకు అవి చాలు, వాటిని వేడి చేసుకుంటే సరిపోతుంది. వేద చెప్పింది కూడా సబబే అనిపించింది కైలాష్కి, అందుకే అన్నాడు సరే నీ ఇష్టం అని. తను అనుకున్నాడు రాత్రికి అమ్మ వాళ్ళకి డిన్నర్ తెప్పిస్తే బాగుంటుందని. ఎలాగో వాళ్ళు వచ్చేటప్పటికి ఎంత కాదన్నా ఎనిమిది దాటుతుంది. అంత అలసట మీద మళ్ళీ వంట పని అంటే అమ్మ వాళ్ళకి కష్టమవుతుంది. ఆ ఏర్పాట్లు చూడటానికి వేదతో చెప్పి బయటకు వెళ్ళాడు. కైలాష్ వెళ్ళిన తర్వాత వేద ఒక పావు గంట వరకు నడిచింది. నడుస్తుంటే కాలు నొప్పి తెలుస్తున్నా అది మరీ అంత కష్టమనిపించడం లేదు. ఒక పావు గంట నడిచి ఆ తర్వాత మంచం మీద వచ్చి పడుకుంది. ఎప్పుడు నిద్ర పట్టిందో తెలియకుండానే పడుకుంది. మెలకు వచ్చేసరికి తన ఎదురుగా రాధ కూర్చుని ఉంది. అప్పటికి రాధా వాళ్ళు వచ్చి గంట అయింది. కొంచెంసేపు ఫ్రెష్ అయ్యి వేదాకి ఎలా ఉందో చూద్దామని పైకి వచ్చింది. వేద పడుకుని ఉండేసరికి ఒక అరగంట చూసి లేస్తే పలకరిద్దామని అనుకుని అక్కడ సోఫాలో కూర్చుంది. వేద కళ్ళు తెరిచి తనని చూడగానే చిరునవ్వు నవ్వింది. ఏమ్మా ఎలా ఉంది ఇప్పుడు ఒంట్లో? ఆవిడని చూడగానే వేద లేచి కూర్చోబోయింది. పర్వాలేదమ్మా పడుకో. ఆవిడ పర్వాలేదంటున్నా బాగుండదని వేద లేచి కూర్చుంది. ఎలా ఉందమ్మా ఇప్పుడు ఒంట్లో? బాగానే ఉందండి, జ్వరం తగ్గిపోయింది. ఇంతలో చందన, హంస వచ్చారు. వేదాన్ని పలకరించారు. చందన మామూలుగా అడిగింది, ఎలా ఉంది వదిన ఒంట్లో, జ్వరం తగ్గిందా అని. వదిన అన్న పిలుపు వినపడేసరికి వేద తలెత్తి చూసింది. అంత అలసటలోనూ స్థిరంగా చెప్పింది, చందన కావాలంటే వేద అని పిలు, అంతేకాని వదిన అని వరస మాత్రం కలపకు. వేద ఆ మాట చెప్పగానే చందన రాధ వంక చూసింది. వేద చూడకుండా రాధ చందన చేయి పట్టుకుంది. ఆ విషయం ఇక్కడితో వదిలే, పొడిగించవద్దు అని. ఆ భావం చందనకే అర్థమయ్యింది. ఏమ్మా భోజనం అయిందా అడిగింది రాధ. ఇంకా లేదండి, సాయంత్రం పడుకుని ఇప్పుడే లేచాను, ఒక అరగంట ఆగి తింటాను. హంసను అడిగింది వేద, మీ నాన్నగారికి ఎలా ఉందండి? తగ్గింది, ఇప్పుడు బాగానే ఉన్నారు, నన్ను చూడగానే బాగా కోలుకున్నారు. వేద నవ్వింది. ఇంకా అంతకు మించి ఏం మాట్లాడాలో తెలియలేదు.
కొంచెంసేపు కూర్చుని వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయాక నెమ్మదిగా లేచి నడిచి వచ్చి హాల్లో కూర్చుంది. ఊరికే పడుకోవాలంటే బోర్ కొడుతోంది. ఫోన్లో ఛార్జింగ్ లేకపోవడం వల్ల అది స్విచ్ ఆఫ్ అయిపోయింది. రేపు ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు ఛార్జర్ తీసుకుని రమ్మనమని చెప్పాలి కస్తూరికి. కస్తూరి పెళ్ళికి ఇంకా ఎక్కువ రోజులు కూడా లేదు. పెళ్లి పనులు ఎక్కడి దాకా వచ్చాయో. ఈ పాటికి అన్నీ అయిపోయి ఉంటాయి. ఇవాళ పొద్దున చూసినప్పుడు దాని మొహంలో ఎంత కళ ఉందో. పెళ్లి దగ్గరకు వస్తుంటే అంతేనేమో. ఎందుకో మనసులో మళ్ళీ దిగులుగా అనిపిస్తోంది. తనకి ఆ అవకాశం లేదు. అది కైలాష్ వల్ల. అంతకు మించి ఆలోచనలు ముందుకు వెళ్ళనీయడం లేదు. తనకి తెలుసు ఇంకా ముందుకు వెళ్తే వాళ్ళని అసహించుకుంటుంది. వేద తల విదిలించింది. ఏంటి పరిస్థితి? లాభం లేదు. ఇంకా ఎక్కువ రోజులు ఇక్కడ ఉండడం మంచిది కాదు. ఇక నాలుగు నెలలే గడిచాయి. ఎనిమిది నెలలు ఎలా గడుస్తాయో ఏంటో. ఇలాంటి పరిస్థితి ఇంకెప్పుడు రాకుండా జాగ్రత్త పడాలి. ఆలోచనలు మనసుని కుదురుగా ఉండనీయడం లేదు. అందుకే హాల్లోకొచ్చి టీవీ పెట్టుకుంది. అయినా మనసు టీవీ మీద నిలవడం లేదు. టీవీ చూస్తోందన్న మాటే కానీ ఏం చేస్తుందో వేదాకు అర్థం కావట్లేదు. తనకి తెలియకుండానే కైలాష్ కోసం ఎదురు చూస్తోంది. కైలాష్ కోసం చాలాసేపు చూసింది. కానీ అతను మళ్ళీ రాలేదు. అతను ఎందుకు రాలేదో వేదాకి అర్థం కాలేదు. రాధా వల్లనే ఈ విషయం అడుగుదామనుకుంది. కానీ అడగలేకపోయింది. అసలు తను కైలాష్ కోసం ఎందుకు ఎదురు చూస్తుందో తనకే అర్థం కావడం లేదు. ఆ ఎదురుచూపు తనకే ఆశ్చర్యంగా ఉంది. క్షణం ముందు ఆలోచనలకి క్షణం తర్వాత ఆలోచనలకి అసలు పొంతనే ఉండడం లేదు. బలవంతంగా ఆ ఆలోచనల నుంచి బయటపడి టీవీ చూస్తూ కూర్చుంది. కొంచెంసేపు టీవీ చూసి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి అన్నంలో కొంచెం రసం వేసుకుని తినింది. ట్యాబ్లెట్స్ వేసుకుని పడుకుంది. కైలాష్ అప్పుడనగా వెళ్ళాడు. ఆ తర్వాత అతనికి రావడానికి మళ్ళీ కుదరలేదు. రాధా వాళ్ళకి భోజనానికి ఏర్పాట్లు చేశాడు. వాళ్ళు వచ్చాక కొంచెంసేపు వాళ్ళతో కూర్చుని కబుర్లు చెప్పాడు. హంసని కనుక్కున్నాడు వాళ్ళ నాన్నగారికి ఎలా ఉంది అని. ఇంతలో అర్జెంట్ అని హాస్పిటల్ నుండి ఫోన్ వస్తే అక్కడికి వెళ్ళాడు. వెళ్లే ముందు వేదాకి చెప్పి వెళ్దామనుకుని పైకి వచ్చాడు. కానీ వేద పడుకుని ఉండేసరికి వెళ్ళిపోయాడు. అతనికి ఆ రాత్రంతా ఇంటికి రావడానికి కుదరనే లేదు. ఉదయం వేద లేచేసరికి ఎనిమిది దాటింది. చాలా వరకు ఒంట్లో తేలికగా ఉంది. జ్వరం పూర్తిగా తగ్గిపోయింది. కొంచెం నీరసంగా ఉంది అంతే. కాలి నొప్పి కూడా పూర్తిగా తగ్గిపోయింది. వేద మొహం కడుక్కుందామని వెళ్ళబోయింది. ఇంతలో డోర్ బెల్ మోగింది. వేద వెళ్ళి తలుపు తీసింది. పన్నమ్మాయి నిల్చుని ఉంది అక్కడ. గౌరీ నువ్వా? రా. ఎలా ఉంది మీ అబ్బాయికి? తగ్గిపోయిందమ్మా. మీకు ఒంట్లో బాగోలేదంట కదా? నాకు తెలీదు. సమయానికి నేను కూడా లేను. మీకేమైనా అవస్థ అయిందా?
అదేం లేదులే, అయినా నా కొంట్లో బాలేదని నీకెవరు చెప్పారు? నేను పైకి వస్తుంటే కింద ఉండే అమ్మగారు కనిపించారు, ఆవిడ చెప్పారు. ఇప్పుడెలా ఉంది? బానే ఉంది. మీరు ఇప్పుడే లేచినట్టున్నారు, వెళ్ళి మొహం కడుక్కుని రండి, వేడివేడిగా పాలిస్తాను. అలాగే. వేద మొహం కడుక్కుని వచ్చేసరికి గౌరీ చెప్పినట్టుగా వేడి పాలిచ్చింది. టిఫిన్ చేసింది. వేద టిఫిన్ తిని పాలు తాగి సోఫాలో కూర్చుని టీవీ చూస్తోంది. ఐదు రోజుల నుండి ఇంటిని పట్టించుకోకపోవడంతో ఇంటిని సర్దడానికి గౌరీకి చాలా సమయమే పట్టింది. ఒక గంటలో పని ముగించుకుంది గౌరీ. వేదాతో అంది, అమ్మా పని అయిపోయింది, నేను మళ్ళీ మధ్యాహ్నం వచ్చి వంట చేస్తాను, వేడిగా తిందురుగాని. ఇవాళ మీరు ఆఫీస్కి వెళ్తారా? లేదు గౌరీ, ఇవాళ సెలవు పెట్టాను, నువ్వు మధ్యాహ్నం రా. అలాగే అంటూ వెళ్ళిపోయింది గౌరీ. వేద వెళ్ళి తలుపు వేసుకుని వచ్చింది. అప్పటికే తొమ్మిది దాటింది. కైలాష్ నిన్న సాయంత్రం అనగా వెళ్ళాడు, మళ్ళీ కనిపించలేదు. ఎందుకో తెలీదు అనుకుంది వేద. తనకి జ్వరం తగ్గిపోయింది కాబట్టి రాలేదేమో అనుకుంది. మళ్ళీ తల పట్టుకుంది. ఈ ఆలోచనలేంటి అసలు, ఎప్పుడూ కైలాష్ చుట్టూనే తిరుగుతున్నాయి. తనకి నిజంగా పిచ్చి పట్టింది. లేకపోతే నిన్న సాయంత్రం నుండి ఏమాత్రం ఒంటరిగా ఉన్న ఈ ఆలోచనలన్నీ ఎందుకు ఇలా చుట్టుముడుతున్నాయి? తలుపు చప్పుడయ్యేసరికి ఉలిక్కి పడింది. వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా చందన ఉంది. వేదాకి ఆ అమ్మాయిని లోపలికి రమ్మనాలో లేదో అర్థం కాలేదు. గుడ్ మార్నింగ్ వదిన, ఎలా ఉంది ఇప్పుడు అన్న పిలుపు నోటి దాకా వచ్చింది. కానీ పిలవడానికి భయపడింది. రాత్రి జరిగింది గుర్తొచ్చింది. అందుకే మామూలుగా అంది, గుడ్ మార్నింగ్, ఎలా ఉంది ఇప్పుడు? ఎంత అనుకున్నా వేద అని పేరు పెట్టి పిలవడానికి మనసు అంగీకరించడం లేదు. ఆఫీస్లో అయితే ఏమో కానీ ఇంట్లో అలా పిలవాలంటే ఏ మాత్రం మనసు అంగీకరించడం లేదు. పర్వాలేదు, బాగానే ఉంది. వేద తటపటాయిస్తూనే ఆ అమ్మాయిని లోపలికి రావడానికి వీలుగా గుమ్మంలోంచి పక్కకు జరిగి రా అంది. చందన లోపలికి వస్తూ అంది, కస్తూరి ఫోన్ చేసింది నీతో మాట్లాడాలని, నీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందంట కదా. అవును, అందుకే నాకు చేసింది, నీతో మాట్లాడాలంట, ఒక ఐదు నిమిషాల్లో ఫోన్ చేస్తానంది. చందన చెప్తుండగానే ఫోన్ మోగింది. చందన వేదాకి ఫోన్ ఇచ్చింది. హలో వేదా, ఎలా ఉన్నావు? బాగున్నానే, కానీ ఇవాళ ఆఫీస్కి రాను, నువ్వు గిరితో చెప్పు. నేను అది చెప్దామనే ఫోన్ చేశాను. ఇవాళ నువ్వు రెస్ట్ తీసుకో, గిరికి నేను చెప్తాలే. ఇవాళ లేట్ అయిపోయిందే, నేను డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళిపోతున్నా, సాయంత్రం ఇంటికి వెళ్ళేటప్పుడు వస్తా. సరే, వచ్చేటప్పుడు చార్జర్ తీసుకొనిరా. సరే ఉంటాను. వేద ఫోన్ చందనాకి ఇచ్చేసింది. చందన ఫోన్ తీసుకుని చెప్పింది, ఇందాక అమ్మ పైకి వద్దామనుకుంది నీకు టిఫిన్ చేయడానికి, కానీ గౌరీని చూసి ఆగిపోయింది. టిఫిన్ చేశావా అని అడిగింది. చేశాను అన్నట్టు తలాడించింది. ఆఫీస్కి టైం అవుతుంది, వస్తాను అంది చందన. సరే. చందన వెళ్ళడానికి వెనక్కి తిరిగింది. ఇంతలో వేద పిలిచింది చందనాని.
చందన వెళ్ళబోతుందల్లా ఆగి వెనక్కి తిరిగి చూసింది, ఏంటి అని. ఏం లేదు. సరే అని వెళ్ళబోయింది చందన. వేద అడగలేకపోయింది, అలా అని అడగకుండా కూడా ఉండలేకపోయింది. మళ్ళీ పిలిచింది చందనాని. చందనాకి విషయం అర్థం కాలేదు, వేద ఇంతగా ఎందుకు తటపటాయిస్తోందో. ఏంటది అంది మళ్ళీ. వేద అడగలేక అడిగింది, కైలాష్ లేడా అని. తనకెందుకో నమ్మకంగా అనిపిస్తోంది కైలాష్ ఇంట్లోనే ఉంటే తన్ని చూడడానికి వస్తాడని, అందుకే ఇంట్లో లేడా అని అడిగింది. ఆ మాటకి చందన వేద వైపు ఆశ్చర్యంగా చూసింది. ఆ చూపుకి వేద కలవరపడింది. అన్నయ్య లేడు, నిన్న రాత్రి అర్జెంటుగా రమ్మని ఫోన్ వస్తే హాస్పిటల్కి వెళ్ళాడు, ఇంకా రాలేదు అంది చందన వేద మొహంలోకి చూస్తూ. సరే అని మరో మాటకి అవకాశం ఇవ్వకుండా లోపలికి వెళ్ళింది వేద. ఏమైనా చెప్పాలా అని అడుగుదామనుకున్న చందనాకి ఆ అవకాశం కలగలేదు వేద అలా వెళ్ళిపోవడంతో. ఇంకా చేసేదేమీ లేక కిందకి దిగి వచ్చేసింది. చందనాకి వేద అలా కైలాష్ గురించి అడగడం చాలా సంతోషాన్ని కలిగించింది. కిందకి వెళ్ళి రాధాతో విషయం చెప్దామనుకుంది, కానీ ఆఫీస్ నుండి ఫోన్ రావడంతో తొందరగా వెళ్ళిపోయింది. అప్పటికే స్నానం చేసి నాలుగు రోజులు దాటింది. ఒళ్ళంతా చిరాగ్గా ఉంది. స్నానం చేస్తే గానీ ఈ చిరాకంతా పోదు. చందన వెళ్ళాక వేడి నీళ్ళతో స్నానం చేసింది. చిరాకంతా పోయి ప్రశాంతంగా ఉంది అనిపించింది వేదాకి. చాలా రోజుల తర్వాత తీరికగా ఉన్నట్టు అనిపించింది. ఫోన్ కూడా లేకపోవడంతో ఏం తోచడం లేదు. టీవీ చూసి చూసి బోరు కొట్టింది. కొంచెంసేపు మేడ మీద ఎండలో కూర్చుని ఏదైనా మంచి పుస్తకం చదువుదామనుకుంది. ఏదైనా మంచి పుస్తకం దొరుకుతుందేమో అని వెతుకుతున్న వేదాకి ఫోటో ఆల్బమ్ కనిపించింది. అనుకోకుండా దాన్ని చేతిలోకి తీసుకుంది. అవి తను తన అక్క వాళ్ళ అమ్మమ్మతో కలిసి దిగిన ఫోటోలు. అవి చూస్తుంటే వేద మనసు చిన్నతనంలోకి వెళ్ళిపోయింది. చిన్నప్పుడు తను అక్క కలిసి ఎంత అల్లరి చేసేవాళ్ళు, అమ్మమ్మని ఎంతగా ఆట పట్టించేవాళ్ళు. అమ్మమ్మ కూడా చిన్న పిల్లలాగా మాతో కలిసిపోయేది. ఎన్ని ఆటలు నేర్పించింది, ఎన్ని ఆటలు ఆడించేదో. ఒక్క క్షణం కూడా మా ఇద్దరిని వదిలి ఉండేది కాదు. పై చదువులు చదవడానికి తను చెన్నైకి వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఎంత బాధపడిందో మమ్మల్ని వదిలి ఉండలేనని. సెలవులు ఇచ్చినప్పుడు ఊరికి వెళ్తే పండగంతా మా ఇంట్లోనే ఉన్నట్టుండేది. ఇప్పుడు అమ్మమ్మ లేదు, ఆ ఇంటికి ఆ వైభవమూ లేదు. అక్క పెళ్లి చేసుకున్నాక విదేశాలలో ఉంటున్నట్టు మాత్రమే తెలుసు. ఎక్కడ ఉందో ఎలా ఉందో తెలీదు. అసలు అమ్మమ్మ పోయిన విషయం అక్కకి తెలుసో లేదో కూడా తెలీదు. వేద మనసు గతంలోకి వెళ్ళింది. ఆ రోజు అక్క పెళ్లి చేసుకుని వచ్చిన రోజు. తను ఆ రోజు ఊళ్ళో లేదు. గుమ్మంలో ఎదురుకుండా పెళ్లి బట్టలతో దండలతో కనిపించేసరికి అమ్మమ్మ తట్టుకోలేకపోయింది. కనీసం మాతో మాట్లాడే తీరిక కూడా లేనట్టు వచ్చిన పది నిమిషాలకే వెళ్ళిపోయారు. దాంతో అమ్మమ్మ కృంగిపోయింది. తన గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుంది. పొద్దుటి నుండి బయటకు రాలేదు. అందరూ భయపడి తనకి ఫోన్ చేశారు. తను వెళ్ళేసరికి ఆవిడికి గుండెపోటు వచ్చిందని హాస్పిటల్లో చేర్చారు.
చదువులు అయిపోగానే పెళ్ళిళ్ళు చేసేసి మా ఇద్దరి బాధ్యత ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా తీర్చుకోవాలని అనుకునేది. అనుకున్నట్టుగానే ఒక మంచి సంబంధం చూసింది అక్క కోసం. అక్కతో ఈ విషయం చెప్పి సంబంధం ఖాయపరుచుకుందాం అనుకునే లోపే అక్క మాకెవ్వరికీ చెప్పకుండా పెళ్లి చేసుకుంది. కనీసం తను ప్రేమించిన విషయం ఇంట్లో అమ్మమ్మకి చెప్తే ఒప్పుకునేదేమో, కానీ చెప్పలేదు. చెప్పి అమ్మమ్మ కాదంటే పెళ్లి చేసుకుంటే బాగుండేది. అసలు అక్క ఇంట్లో విషయమే చెప్పకపోవడంతో అంత హఠాత్తుగా అంజలి పెళ్లి చేసుకుని రావడంతో అమ్మమ్మ అది జీర్ణించుకోలేకపోయింది. వారం రోజుల తర్వాత ఆవిడని ఇంటికి తీసుకొచ్చారు. ఆవిడని ఇంటికి తీసుకొచ్చిన మరుసటి రోజే కైలాష్ వేదాన్ని బలవంతంగా పెళ్లి చేసుకుని ఆ అమ్మాయిని అక్కడే వదిలేసి వెళ్ళిపోయాడు. కైలాష్ వెళ్ళిపోయాక వేదకి చాలాసేపు ఏం చేయాలో అర్థం కాలేదు. తనకి పిచ్చెక్కినట్టు అయిపోయింది. ఆమె మెడలో తాళి ఆమెను ఇప్పుడు ఏం చేస్తావు అని ప్రశ్నిస్తున్నట్టు అనిపించింది. ఆ తాళి విషయంలో వేద చాలా తర్జన భర్జన పడింది. ఆమె పెరిగిన వాతావరణం, ఆమెలో ఉన్న సంస్కారం ఆ తాళిని ఎగతాళి చేయలేకపోయింది. దాన్ని ఒక ఆట వస్తువుగా భావించలేకపోయింది. దాన్ని మెడలో ఉంచుకుంటే జరగబోయే పరిణామాల గురించి ఆలోచించలేకపోయింది. తనకి పెళ్ళయిందని చెప్పుకోవాలో లేదో ఆమెకి ఏం అర్థం కాలేదు. ఆ తాళిని ముట్టుకోవాలంటేనే భయపడింది. అసలు ముందు ఆ తాళి కట్టిన వ్యక్తి ఎవరో కూడా తెలీదు. పెళ్లి గురించి, పెళ్లి తర్వాత జీవితం గురించి ఆమె ఎన్నో కలలు కంది. కానీ ఇలా జరిగేటప్పటికీ ఆమె దాన్ని జీర్ణించుకోలేకపోయింది. అప్పటికే తెల్లవారడంతో ఊళ్ళో అందరూ లేచే ఉంటారు. వాళ్ళందరికీ తెలియకుండా అసలు అక్కడి నుండి ఎలా బయటపడాలో ఆమెకు అర్థం కాలేదు. ఎంతో కష్టపడి ఎవ్వరికీ తెలియకుండా ఇంటికొచ్చింది. తన గదిలోకి వెళ్ళి తలుపేసుకుని దాదాపు రెండు గంటల పాటు ఏడుస్తూ ఉండిపోయింది. కానీ వాళ్ళ అమ్మమ్మ ఆరోగ్య పరిస్థితి కారణంగా ఈ విషయం బయట పెట్టడానికి ఆమెకు ధైర్యం సరిపోలేదు. దాదాపు రెండు నెలలు పట్టింది అరుంధతమ్మ గారు కోలుకోవడానికి. ఒక రకంగా చెప్పాలంటే వేద కోసమే ఆమె అంత బాధని మనసులోనే దాచుకుంది. ఇరుగు పొరుగు వాళ్ళు అరుంధతమ్మ గారికి చాలా నచ్చజెప్పారు. ఇంకా అంజలి విషయంలో బాధపడినంత మాత్రాన జరిగిన పెళ్లి ఎవ్వరూ కాదనలేరని, దాని గురించి ఆలోచించడం కంటే వేద గురించి, ఆమె భవిష్యత్తు గురించి ఆలోచించమని అందరి సలహా. ఆవిడికి కూడా అది నిజమే అనిపించింది. ఆ తర్వాత వేద పెళ్ళైనా ఘనంగా చేద్దామనుకుంది. పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టింది. కానీ అప్పటికే చాలా ఆలస్యమైపోయింది. అప్పటికే వేద మెడలో కైలాష్ తాళి కట్టేశాడు. అరుంధతమ్మ గారు పెళ్లి చూపులు చూస్తుంటే వేద వద్దని చెప్పలేకపోయింది. ఈ విషయం అమ్మమ్మకి చెప్పడానికి ఆమెకు ధైర్యం సరిపోవట్లేదు. ఆమె తర్జన పర్జన పడుతుండగానే చెన్నైలో ఆమెకు ఉద్యోగం వచ్చింది. వాళ్ళ అమ్మమ్మ నుండి దూరంగా ఉండడానికి ఇది మంచి కారణం అనుకుంది. చెన్నై బయలుదేరింది. కానీ వాళ్ళ అమ్మమ్మ సంబంధాలు చూడడం మానలేదు. వద్దని చెప్పడానికి వేద దగ్గర సరైన కారణాలు ఏమీ కనిపించలేదు. అందుకే వచ్చిన సంబంధాలన్నీ చెడగొడదామని అనుకుంది.
చూసిన సంబంధాలన్నింటికీ ఏవో సాకులు చెప్పేది. వేదాకి ఎంత మంచి సంబంధం తెచ్చినా ఏదో ఒక కారణం చెప్పి వెనక్కి పంపించేది. చుట్టుపక్కల ఇరుగు పొరుగు ఆశ్చర్యంగా చూసేవాళ్ళు. వాళ్ళ చూపులను ఎదుర్కోవడానికి చాలా ఇబ్బంది పడేది. అక్క ఏకంగా ఎవరినో చూసుకుని వెళ్ళిపోయింది, నీకు కూడా అలా ఎవరైనా ఉంటే చెప్పొచ్చు, కానీ ఇలా ఇంత వయసులో పెద్దావిడ చూసిన అన్ని సంబంధాలు తిప్పి కొట్టడం ఎందుకని అందరూ వేదానే నేరుగా అడిగేవారు. ఆమె దానికి ఎలాంటి సమాధానం చెప్పలేకపోయింది. తెచ్చిన సంబంధాలని తిప్పి కొడుతుంటే వాళ్ళ అమ్మమ్మ చాలా బాధపడింది. ప్రెసిడెంట్ గారి ఇంటికి వెళ్ళినప్పుడు ఈ విషయం చెప్పి ఏం చెయ్యాలో అర్థం కావట్లేదని బాధపడింది. ఒకసారి వేదాన్ని ఇక్కడికి పంపించమని, తను వేదతో మాట్లాడతానని ఆయన చెప్పాక ఆవిడ మనసు కుదుటపడింది. ప్రెసిడెంట్ గారు కూడా చాలాసార్లు గట్టిగా అడిగారు విషయం చెప్పమని, ఎందుకు వచ్చిన సంబంధాలని చెడగొడుతున్నావని. వేద దగ్గర సమాధానం లేదు. ఎవరినైనా ప్రేమిస్తున్నావా అని అడిగారు. లేదంది. మరి ఇంకా ఎందుకు సంబంధాలు చెడగొడుతున్నావు అంటే, ఇంకా వేరే దారి లేక నాకు పెళ్లి చేసుకోవాలని లేదు, నేను అమ్మమ్మతోనే ఉండిపోతా అని చెప్పింది. దాంతో అందరూ నవ్వేసి వేదాకి నచ్చజెప్పారు. అలా కాదు, నువ్వు పెళ్లి చేసుకుని వెళ్తేనే మీ అమ్మమ్మ ఎక్కువ సంతోషిస్తుందని. వేద ఏమనలేక నవ్వి ఊరుకుంది. వేదాకి అలా వాళ్ళ అమ్మమ్మని మోసం చేయడం చాలా బాధగా ఉండేది. ఆమె సంబంధాలు తిప్పి కొట్టే కొద్దీ వాళ్ళ అమ్మమ్మకి పట్టుదల పెరిగేది. ఇంకా ఇలా కాదని చాలా విచారించి ఒక మంచి సంబంధం చూసింది. ఆ విషయం వేదాకి చెప్పింది. వేద ఇప్పటిదాకా నచ్చని వాటికి చెప్పిన కారణాలు గుర్తు పెట్టుకుని ఈ సంబంధం తిప్పి కొట్టలేని విధంగా ఎంపిక చేసింది. ఆ సంబంధాన్ని ఎలా తిప్పి కొట్టాలో ఆమెకు అర్థం కాలేదు. ఎంత ఆలోచించినా ఆమెకు కారణాలు కనిపించలేదు. దాంతో పెళ్లి చూపుల రోజు దగ్గర పడింది. ఆ రోజు పెళ్లి చూపులకి మంచి రోజు చూసుకుని రమ్మని పెళ్లి కొడుకు వాళ్ళకి కబురు చేశారు అరుంధతి గారు. మరుసటి రోజే మంచి రోజు కావడంతో పెళ్లి కొడుకు తరపు వాళ్ళు ఆ మరుసటి రోజే చూపులకి వస్తామని కబురు చేశారు. ఆ విషయం వేదాకి తెలిసి కంగారు పడింది. ఎలా ఈ పెళ్లి చూపులు తప్పించుకోవాలో ఆమెకు అర్థం కాలేదు. బాగా ఆలోచించింది. ఎలాగో కబురు పెట్టేసింది కాబట్టి పెళ్లి చూపుల్లో కూర్చుందాం అనుకుంది. కానీ ఆ తర్వాత ఈ విషయం జరిగింది జరిగినట్టు అమ్మమ్మకి చెప్పి పరిష్కారం ఆమెనే అడుగుదామనుకుంది. అప్పటికి కానీ ఆమె మనసు శాంతించలేదు. ఆ రోజే వేదాకి పెళ్లి చూపులు. అప్పటికి ఇంకా వేద లేవలేదు. వేదాన్ని లేపడానికి వాళ్ళ అమ్మమ్మ ఆమె గదికి వచ్చింది. వేద ఇంకా నిద్రపోతూనే ఉంది. వేదాన్ని లేపుదామని వచ్చిన వాళ్ళ అమ్మమ్మకి ఆమె మెడలో ఉన్న మంగళసూత్రాలు కనిపించాయి. తన కళ్ళని తనే నమ్మలేకపోయింది. ముందు ఆమె చూస్తోంది ఏమిటో ఆమెకే అర్థం కాలేదు. అర్థమైన వెంటనే ఆమె కాళ్ళు చేతులు ఆడలేదు. దాంతో వేద కూడా తనకి చెప్పకుండా పెళ్లి చేసుకుందని అనుకుంది. తను సంబంధాలు చూస్తున్నా విషయం తెలిసి కూడా ఏం మాట్లాడకుండా వేద ఉండడంతో ఆమెకు వేద మీద చాలా కోపం వచ్చింది. ఇద్దరు మనవరాలని ఎంతో గారాబంగా పెంచుకుంది. కానీ చివరికి ఇద్దరు మోసం చేశారు.
ఆ కోపంతో బాధతో అక్కడి నుండి వెళ్ళిపోయింది. అప్పటికే ఆమె గుండెల్లో ఏదో నొప్పి ప్రారంభమైంది. ఆమె వెనక్కి తిరిగినప్పుడు పక్కన ఉన్న ఫ్లవర్ వాస్ కింద పడడంతో ఆ చప్పుడికి వేదాకి మెలకు వచ్చింది. ఆమె గదిలో నుండి అమ్మమ్మ కోపంగా వెళ్ళడం కనిపించింది. కానీ విషయం ఏంటి అనేది తనని తాను చూసుకునే వరకు అర్థం కాలేదు. అప్పటి వరకు వాళ్ళ అమ్మమ్మకి తెలియకుండా ఉండడానికి తన డ్రెస్సింగ్ స్టైల్ మార్చుకుంది. మామూలుగా వేద ఎక్కువగా చుడిదార్ పైజామా వేసుకునేది. కానీ ఆ సంఘటన జరిగిన తర్వాత నుండి పైజామాకి కాలర్ నెక్ పెట్టించుకోవడం మొదలుపెట్టింది. అదే విషయం అమ్మమ్మ కానీ ఊళ్ళో వాళ్ళు కానీ అడిగినప్పుడు సరదాగా అలా పెట్టించుకున్నానని, కాలర్ నెక్ తనకి నచ్చిందని చెప్పింది. వాళ్ళు ఆమె మాటలు నమ్మారు. అంతేకాదు, తను పడుకునేటప్పుడు తలుపుకి గొళ్ళెం పెట్టుకోవడం అలవాటు చేసుకుంది. నిద్రలో అనుకోకుండా సూత్రాలు బయటపెడితే ప్రమాదమని ఆ జాగ్రత్త తీసుకునేది. ఎన్నిసార్లు వాళ్ళ అమ్మమ్మ తలుపు గడియ ఎందుకు పెట్టుకోవడం వద్దు అని చెప్పినా వినలేదు. కానీ ఆ రోజు తలుపుకి గొళ్ళెం పెట్టుకోవడం మర్చిపోయినట్టుంది. అందుకే అనుకోకుండా సూత్రాలు వాళ్ళ అమ్మమ్మ కళ్ళలో పడ్డాయి. దాంతో వేదాకి ఏం చేయాలో తోచలేదు. వేద గది నుండి బయటకు వచ్చేసరికి వాళ్ళ అమ్మమ్మ ఆవిడ గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుంది. ఆవిడ ఇందాక వేద గదిలో తను చూసిన దృశ్యాన్ని ఇంకా జీర్ణించుకోలేకపోతోంది. ఆవిడకిదంతా నమ్మశక్యం కాకుండా ఉంది. వేద పెళ్లి చేసుకుందా? ఎప్పుడు? ఎవరిని? అయినా ఎవరిని చేసుకుంటే ఏంటి? పెళ్లి చేసేసుకుంది. కనీసం ఈ విషయం చెప్పలేదు. నేను వేదాకి పెళ్లి చూపులు చూస్తున్నానని తెలిసి కూడా ఈ విషయం చెప్పలేదు. అందుకే అన్ని పెళ్లి చూపుల్ని తిరగగొట్టిందా? నాకు ఈ విషయం అర్థం కాలేదు. కనీసం ఈ ఇంటి పరువు గురించి కూడా ఆలోచించలేదు. ఎంత మోసం చేసింది. జరిగిందంతా చూస్తూనే ఉంది. కానీ తనకి పెళ్ళైన విషయం మాత్రం చెప్పలేదు. ఇంకా దీనికన్నా వీళ్ళ అక్కే నయం. కనీసం ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుని ధైర్యంగా వచ్చింది. కానీ వేద ఛీ, మరీ ఇంత మోసమా? ఈ పెళ్లి చూపులు కనుక జరిగి ఉండి రేపు ఈ విషయం బయట పెడితే అసలు తను తల ఎత్తుకుని తిరగగలదా? అయినా దానికి నేనేం తక్కువ చేశాను? అది ఏం అడిగితే అది ఇచ్చాను. వాళ్ళ అమ్మ నాన్న లేని లోటు తెలియకుండా పెంచాను. దానికి వాళ్ళు నాకు ఇచ్చిన బహుమతి ఇదే. ఆవిడ మనసంతా అల్లకల్లోలంగా ఉంది. అన్నీ ఎడతెరిపి లేని ఆలోచనలు. ఆ ఆలోచనలతో ఆవిడకి గుండెల్లో నొప్పి మొదలైంది. ఇంతలో బయట తలుపు శబ్దం వినిపిస్తోంది. వేద పిలుస్తోంది. అమ్మమ్మ, ఒకసారి తలుపు తీ, నేను చెప్పేది విను. నువ్వు చూసింది నిజం కాదు. ఒకసారి తలుపు తీ అమ్మమ్మ, నేను నీకు జరిగిందంతా చెప్తాను. నువ్వు అనుకుంటున్నట్టు ఇదంతా నా ఇష్ట ప్రకారం జరగలేదు. ఈ తాళి కట్టింది ఎవరో నాకు తెలీదు. ఒక్కసారి తలుపు తీ అమ్మమ్మ. వేద ఇంకా ఏదేదో చెప్తూనే ఉంది. ఈలోపు ఏదో గొడవ వినపడి ఇంట్లో నౌకర్లందరూ వచ్చారు.
ఏంటమ్మాయి గారు ఏమైంది అంటున్నాడు సోములు. వాడు ఆ ఇంట్లో ఎప్పటి నుండో పనిచేస్తున్నాడు. సోములు, అమ్మమ్మ లోపల తలుపు వేసుకుంది, ఎంత కొట్టినా తీయడం లేదు, నువ్వు చూడు ఒకసారి అంది. సోములే కాదు, ఆ ఇంటి నౌకర్లందరూ చాలాసేపు పిలిచి పిలిచి అలసిపోయారు. కానీ ఆవిడ తలుపు తెరవలేదు. ఇలా కాదని వేద ఇంకా తలుపులు బద్దలు కొట్టమని చెప్పింది. తలుపులు బద్దలు కొట్టి వాళ్ళంతా లోపలికి వెళ్ళేటప్పటికీ ఆవిడ కింద కూర్చుని మంచానికి తల పెట్టి బాధపడుతోంది. వేదాకి వాళ్ళ అమ్మమ్మని అలా చూసేసరికి చాలా బాధ వేసింది. దగ్గరికి వెళ్ళి అమ్మమ్మ అంటూ ఆవిడ భుజం మీద చేయి వేసింది. అంతే, జరగకూడనిది ఏదో జరిగినట్టు ఆవిడ ఆ చేతిని విసిరి కొట్టింది. వేద మొహం చూడటానికి కూడా ఇష్టపడక అక్కడి నుండి లేచి ఇంట్లోంచి బయటకు వచ్చేసింది. వేద ఒక్క క్షణం నిశ్చేష్టురాలయ్యింది. ఆవిడ వెంటనే వెళ్ళింది. ఆవిడికి నచ్చజెపుతామని ప్రయత్నించింది. ఆమెకు నచ్చజెపుతామని వేద ఎంత ప్రయత్నించినా ఫలితం కనిపించలేదు. ఆమె అసలు వేద మాటలు వినిపించుకోలేదు. వేద కూడా ఆమెకు చెప్పలేకపోతోంది. వేద తనకి ఏం తెలియదని చెప్తున్నా ఆమె వినిపించుకోలేదు. అయినా మెడలో తాళి కనిపిస్తూ అది ఎవరు కట్టారో తెలియదని చెప్తే అది నమ్మడానికి ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో వేదాకి తెలుసు. కానీ అంతకు మించి తనకి కూడా ఏమీ వివరాలు తెలియవు. వేద మాట వినిపించుకోకుండా ఆమె వేదాన్ని విదిలించుకుని నడుస్తూనే ఉంది. ఎక్కడికి వెళ్తుందో ఏమిటో కూడా ఆవిడకే తెలియదు. ఊళ్ళో అందరూ ఏం జరుగుతుందో అర్థం కాక అలా చూస్తుండిపోయారు. వేద ఆవిడ నడక వేగాన్ని అందుకోలేకపోయింది. నడుస్తూ నడుస్తూ ఆమె కళ్ళు తిరిగి పడిపోయింది. వేదకి భయం వేసి పరుగెత్తుకుంటూ ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆవిడ తలని ఒళ్ళోకి తీసుకోబోయింది. అంత బాధలోనూ ఆవిడ వేద చేయి తనని దగ్గరికి తీసుకోకుండా తల తిప్పేసుకుంది. వేదకి చాలా దుఃఖం వచ్చింది. ఆవిడికి గుండెపోటు మరీ ఎక్కువ అయిపోయింది. శ్వాస తీసుకోవడం కూడా చాలా కష్టంగా ఉంది. వేదకి చాలా కంగారు పుట్టింది. హాస్పిటల్కి తీసుకుని వెళ్దామనుకునే లోపే ఆమె చనిపోయింది. వేద అది జీర్ణించుకోలేకపోయింది. ఆవిడ చనిపోవడమే కాదు, చనిపోయే ముందు కూడా వేద మీద అపోహతోనే ఉంది. వేదాని ఆ విషయం చాలా కలవరపెడుతోంది. వేద కళ్ళ నిండా నీళ్లు నిండి ఉన్నాయి. వేదాకి స్పృహ లేకుండా అలా ఉండిపోయింది. ప్రెసిడెంట్ గారు వాళ్ళు జరగాల్సిన కార్యక్రమాలన్నీ పూర్తి చేశారు. వేద దాదాపు పిచ్చిదైపోయింది. గదిలోకెళ్ళి తలుపేసుకుని బయటికి రాలేదు. వేదాకి బతుకు మీద ఆశ పోయింది. అన్నం నీళ్లు మానేసి తన గదిలో కూర్చుని ఏడుస్తూ ఉండిపోయింది. రెండు రోజులైనా బయటికి రాలేదు. ఊళ్ళో వాళ్ళందరూ వేదాకి నచ్చజెప్పడానికి చాలా ప్రయత్నించారు. దాదాపు మూడు నెలల వరకు మనుషుల్లో పడలేదు. ఇప్పటికీ వేద మనసులో ఒకటే ఆలోచన, అమ్మమ్మ తన వల్లే చనిపోయిందని వేద ఇప్పటికీ నమ్ముతోంది. దాంతో ఆమె తనని తను క్షమించుకోలేకపోతోంది. వేద కళ్ళ నిండా నీళ్లు.
అంజలి అలా చెప్పకుండా పెళ్లి చేసుకుని అమ్మమ్మని మోసం చేసిందనే బాధ తప్ప అక్క మీద తనకేం కోపం లేదు. ఇప్పుడు అమ్మమ్మ ఎలాగో లేదు, కనీసం అక్క ఎక్కడుందో తెలిసినా బాగుండు, నేను అక్క కలిసి ఉండొచ్చు. ఆలోచనలతో ఉన్న వేదాకి అనుకోకుండా డోర్ బెల్ మోగడంతో ఈ లోకంలోకి వచ్చింది. అప్పటికే మధ్యాహ్నం అయింది. గౌరీ వచ్చి ఉంటుందనుకుంటూ కళ్ళు తుడుచుకుని వెళ్ళి తలుపు తీసింది. గౌరీ వస్తూనే అడిగింది, ఎలా ఉందమ్మా ఇప్పుడు? పర్వాలేదు, బాగానే ఉంది. నేను వంట చేస్తాను, వేడిగా తినేయండి. వేద భోజనం చేసేదాకా ఉండి వెళ్ళింది గౌరీ. గౌరీ వెళ్తూనే కస్తూరి వచ్చింది. ఎలా ఉంది ఇప్పుడు? బాగానే ఉంది. అయినా నువ్వేంటి అప్పుడే వచ్చేసావు? పని అయిపోయింది, ఇంకా ఉండి ఏం చేస్తాను? ఇదిగో నీ చార్జర్. Thanks ఏ బాబు, పొద్దుటి నుండి బోర్ కొడుతోంది, ఇటివ్వు, ముందు ఫోన్ ఛార్జ్ పెట్టుకుంటా అంటూ చార్జర్ తీసుకుని ఫోన్కి పెట్టుకుంది. రేపు వస్తున్నావా ఆఫీస్కి అని అడిగింది వేద కస్తూరిని. ఆ వస్తున్నా, రేపు ఒక్కరోజే, ఎల్లుండి నుండి లీవ్ పెట్టి మళ్ళీ ఇంకో మూడు వారాల తరువాతే ఆఫీస్ మొహం చూసేది అంది కస్తూరి నవ్వుతూ. సరేనే, ఇంక నేను వెళ్తాను, ఇంట్లో చిన్న చిన్న పనులున్నాయి, నువ్వు రెస్ట్ తీసుకో, రేపు కలుద్దాం. అలాగే. కస్తూరితో పాటు చందన కూడా ఆ రోజు మధ్యాహ్నమే వచ్చేసింది ఇంటికి. ఆ రోజు కైలాష్ ఇంటికి వచ్చేసరికి మూడయ్యింది. చందన ఇంట్లో ఉండడం చూసి, అదేంటి ఇవాళ ఆఫీస్కి వెళ్ళలేదా అని అడిగాడు. వెళ్ళాను, ఇవాళ అంత పని లేదు, అందుకే తొందరగా వచ్చేసాను ఇంటికి. ఏరా ఎంతసేపు అయింది వచ్చి? ఇప్పుడే వచ్చానమ్మా, ఒక పది నిమిషాలు అయ్యుంటుంది, ఆకలేస్తోంది, అన్నం పెట్టేవా? సరే, మొహం కాలు చేతులు కడుక్కొనిరా, ఈలోపు అన్నం వడ్డిస్తాను. కైలాష్ అన్నం తిన్నాక అన్నాడు రాధాతో, అమ్మ నేను ఒకసారి వేద దగ్గరికి వెళ్ళేసి వస్తాను, తనకిప్పుడు ఎలా ఉందో ఏమో ఒకసారి చూసి వస్తాను. అప్పుడు గుర్తొచ్చింది చందనాకి పొద్దున్నే వేద కైలాష్ని అడిగిన సంగతి. అన్నయ్య నీకు విషయం చెప్పాలి అంది. ఆ మాట అనేటప్పుడు ఆమె మొహం చాలా ఉద్విగ్నంగా ఉంది. అది గమనించి అడిగాడు కైలాష్, ఏంటి అంత ఎగ్జైట్ అయిపోతున్నావు? నేను చెప్పిన విషయం వింటే నువ్వు అసలు నమ్మలేకపోతావు. అసలు ఇంతకీ విషయం ఏంటి చెప్పు. చెప్తా, కానీ నాకు పార్టీ ఇస్తానంటే చెప్తా, లేకపోతే లేదు. అలాగా, సరే, ఆ విషయం ఏదో నీ దగ్గరే పెట్టుకో. ఇప్పుడు అలాగే అంటావు, విషయం చెప్పాక ఆనందంతో నువ్వే నాకు పార్టీ ఇస్తానంటావు. అంత ఆనందించే విషయం ఏంటో చెప్పనా? చెప్పనా? ఇదేం నాంచుడే విషయం చెప్పకుండా అంది రాధ. సరే చెప్పేస్తున్నా. పొద్దున్నే కస్తూరి వదినతో మాట్లాడాలని ఫోన్ చేసిందని అప్పుడు ఫోన్ తీసుకుని వదిన దగ్గరికి వెళ్ళానా. కస్తూరితో ఫోన్లో మాట్లాడాక వదిన నీ గురించి అడిగింది. ఏంటి నిజంగానా? ఆ అడగడంలో ఈ విషయం నిజంగా జరిగిందా అన్న ఆశ్చర్యం ఉంది. అంతేకాదు, వేద తన గురించి అడిగింది అన్న ఆనందం కూడా ఉంది. మన వేద కైలాష్ల ప్రేమ ప్రయాణం బిగిన్ అవ్వబోతోంది అనుకుంటున్నా. చూద్దాం తర్వాతి అప్డేట్లో. అంతవరకు ఒక చిన్న లైక్ వేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, రేపు మరొక భాగంతో కలుసుకుందాం.